నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శాస్త్రీయ సలహా సంఘం మరియు జిల్లా స్థాయి సమన్వయ సంఘం సమావేశం నిర్వహించిన ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం లాం extension director doctor G Sivanarayana. Kadapa జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి చేపట్టబోయే కార్యాచరణ ప్రణాళికలపై కార్యక్రమంలో సమగ్రంగా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర agricultural extension director doctor G Sivanarayana మాట్లాడుతూ, గత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కృషి విజ్ఞాన కేంద్రం యొక్క సేద్య విభాగం, సస్యరక్షణ, ఉద్యాన పశు విజ్ఞానం, సామాజిక విజ్ఞానం విభాగాల్లో మరియు ఏరువాక కేంద్రం చేపట్టిన సాంకేతిక కార్యక్రమాలు మరియు విస్తరణ కార్యక్రమాలు, అలాగే రాబోయే సంవత్సరానికి చేపట్టబోయే కార్యాచరణ ప్రణాళికపై ఈ కార్యక్రమంలో సమగ్రంగా చర్చించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులు మరియు రైతులు అవసరమైన సలహాలు, సూచనలు మరియు మన జిల్లాకు అవసరమైన పరిశోధనలు, విస్తరణ కార్యాచరణ కార్యక్రమాలు అమలుకు సూచనలు ఇవ్వడం జరిగిందని, అలాగే శాస్త్రవేత్తల్లో పనితీరు మెరుగుపరచడానికి ఈ కార్యక్రమం మంచి అవకాశమని ఆయన తెలిపారు. పరిశోధనలు రైతులకు చేరవేయవలసిన బాధ్యత కృషి విజ్ఞాన కేంద్రం మరియు ఏరువాక కేంద్రం బాధ్యత అని ఆయన తెలిపారు. రైతు సేవా కేంద్రం స్థాయిలోనే పంట పరిస్థితులకు అనుగుణంగా అధిక దిగుబడి ఆదాయాన్ని ఇచ్చే పంటలను ప్రవేశపెట్టే విధంగా కార్యక్రమాలు రూపొందించడం, సమగ్ర వ్యవసాయ విధానాలు, రైతుల ఆదాయం ఎలా పెంచుకోవాలి, ఖర్చులను తగ్గించుకునే విధంగా పద్ధతులు రైతులకు చేరవేయడం, దిగుమతిని పెంచే విధంగా విస్తరణ కేంద్రాలు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ అంకయ్య కుమార్, ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ కృష్ణప్రియ, తిరుపతి సహా పరిశోధన సంచాలకులు డాక్టర్ వి సుమతి, కేవీకే శాస్త్రవేత్తలు doctor V Shilpakala, doctor K Sai Maheshwari, doctor T Mahesh Babu, doctor S Manasa, doctor I Suresh Kumar Reddy, సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, YSR కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, YSR కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దేశం కానీ అలాగే ప్రజలు కానీ అభివృద్ధి చెందాలంటే వ్యవసాయం అనేటువంటిది ఎంతో ప్రాధాన్యత ఉండేటువంటిది. ఈ వ్యవసాయం అనేటువంటిది అభివృద్ధి చెందితే మరి జనజీవన విధానానికి కూడా ఎలాంటి విఘాతం కలగకుండా అందరూ కూడా జనజీవనం ప్రశాంతంగా సాగడం జరుగుతుంది. మరి అలాంటి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో విధాలుగా రాయితీలు కల్పిస్తూ, ఎన్నో విధాలుగా అవగాహన కార్యక్రమాలు చేపడుతూ మరి మన వ్యవసాయ రంగాన్ని ఎంతో ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు YSR కడప జిల్లా కృషి విజ్ఞాన కేంద్రంలో మరి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి మరి వ్యవసాయ వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి దానిపైన మరి శాస్త్రీయ సలహా మండలి సంఘాన్ని సలహా మండలి సమావేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది YSR కడప జిల్లా ఊటుకూరు కేవీకేలో. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో చే చేపట్టినటువంటి కార్యక్రమాలపైన కూడా చర్చించడం జరుగుతూ ఉంది ఈ సమావేశాల్లో. మరి మన వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, మరి ప్రణాళిక ఏ విధంగా రూపొంది రూపొందించడం జరుగుతూ ఉంది, అలాగే మన జిల్లా సహాయ జిల్లా వ్యవసాయ శాఖ దాని అనుబ అనుబంధ శాఖల అధికారులతో కూడా ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి వారి నుంచి ఎలాంటి సలహాలు తీసుకోవడం జరిగింది అనేది మన రాష్ట్ర అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ డైరెక్టర్ గారు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. మరి ఏ విధంగా ఇక్కడ ప్రణాళిక రూపొందించడం జరుగుతూ ఉంది అనేది మనం ఒక సమాచారాన్ని మరి ఎక్స్టెన్షన్ డైరెక్టర్ గారితో ఒక సమాచారం తీసుకున్నాం. నమస్తే సార్. ఈరోజు వ్యవసాయ వ్యవసాయ రంగం అనేటువంటిది సక్రమంగా లేకపోతే మొత్తం జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తంగా మారుతుంది. మరి అలాంటి వ్యవసాయ రంగాన్ని మీరు ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మీరు ఇక్కడ శాస్త్రీయ సలహా మండలి కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి నుంచి సలహాలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనిపైన ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను సార్, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి శివనారాయణ, విస్తరణ సంచాలకులు, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, లాంఫాం, గుంటూరు. ముఖ్యంగా ఈరోజు అంటే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరున కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రీయ సలహా మండలి సమావేశము, అలానే జిల్లా స్థాయి సమన్వయ సంఘ సమావేశము. మనకి కడప జిల్లాలో ఏరువాక కేంద్రము, అట్లానే కృషి విజ్ఞాన కేంద్రం రెండు ఉన్నాయి. అంటే వీళ్ళు మన మామూలుగా కడప జిల్లాలో వివిధ కార్యక్రమాలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయము రూపొందించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతుల పొలాల్లో పరిశీలించి ఆ వ్యవసాయ పరిస్థితులకి అనుగుణంగా ఉన్నదే లేదనేది పరిశీలన చేయడం జరుగుతుంది. అట్లానే వివిధ కార్యక్రమాలు కృషి విజ్ఞాన కేంద్రంలో ఒక వ్యవసాయమే కాకుండా ఉద్యానవన శాఖ శాస్త్రవేత్తలు, అట్లానే పశు సంబంధించిన శాస్త్రవేత్తలు, అట్లానే కమ్యూనిటీ సైన్స్ విస్తరణ శాస్త్రవేత్తలు, రకరకాల అంటే మల్టీ డిసిప్లినరీ, ఒక వ్యవసాయమే కాకుండా ఉద్యాన పంటలు, పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, అనేక రకాలైన అంటే పంట ఉత్పత్తుల తర్వాత వాటిని విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసుకోవడానికి కమ్యూనిటీ సైన్స్ శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. అయితే మామూలుగా జిల్లాలో జిల్లా ప్రతి జిల్లాలో కూడా వ్యవసాయ పరిస్థితులు అనేవి వేరువేరుగా ఉంటాయి. ఆ వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా రైతులు పంటల సరళిలో పంటల సరళి అనేది ఉంటుంది. అంటే వరి వరి తర్వాత వేరే రకాల పంటలు, అపరాలు కానీ లేకపోతే మిల్లెట్స్ కానీ రకరకాల పంటలు వేస్తాం, నూనె గింజల పంటలు కానీ. ఈ వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళ పంటల సరళిలో మనం ఏంటంటే అధిక ఆదాయాన్ని ఇచ్చే పంటలను కనుక మనం డిమాన్స్ట్రేషన్ చేసి కనుక చూపించినట్టయితే రైతు ఆదాయాన్ని పెంచడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా రాష్ట్రంలో పదమూడు కృషి విజ్ఞాన కేంద్రాలు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం తరఫున పనిచేస్తున్నాయి. అట్లానే మూడు కృషి విజ్ఞాన కేంద్రాలు మనకి ఎన్జిఓస్, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ తరఫున మూడు, మొత్తం పదహారు కృషి విజ్ఞాన కేంద్రాలని మేము వాళ్ళ టెక్నికల్ ప్రోగ్రామ్ అంటే సాంకేతికంగా రైతులకి ఏ విధంగా చేరుతుంది, వాళ్ళ యాక్టివిటీస్ అన్నింటినీ మానిటర్ చేయడం జరుగుతుంది. అట్లానే మనకి ఇరవై ఆరు జిల్లాల్లో పదమూడు కృషి విజ్ఞాన కేంద్రాలు, అట్లానే పదమూడు ఏరువాక కేంద్రాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా రైతుకి మనకి ఏ అయితే పంటలు పండిస్తున్నారో వాటిల్లో ఏదైనా దిగుబడి పెంచడానికి ఎలాంటి ఆస్కారం ఉంది, ప్రతి పంటలో కూడా మనం మనకున్న పొటెన్షియల్ ఈల్డ్కి రైతుకి వస్తున్న దిగుబడికి వ్యత్యాసం ఉంది కాబట్టి రైతుకి ఆ దిగుబడి అనేది ఎట్లా పెంచాలి, అట్లానే మనకి రైతుకి పరిజ్ఞానాన్ని అంటే ఆయనకి నాలెడ్జ్ని ఇవ్వటం, రైతులు ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని వాళ్ళ పొలాల్లో ఆచరించేటట్టు అనేక కార్యక్రమాలు చేపట్టడం, అట్లానే రైతుకి నైపుణ్యాభివృద్ధి, ఆయన నైపుణ్యాన్ని పెంచ పెంచడం, స్కిల్ పెంచడం వలన అంటే ఏదైనా పనిలో దాంట్లో ఏంటంటే స్ప్రేయింగ్ టెక్నిక్స్ కానీ, ఎట్లా మందులు పిచికారీ చేయాలి, ఎన్ని ఎంత నీళ్లు వాడాలి, ఎకరానికి ఎన్ని ట్యాంకులు వాడాలి, అనేక ఎలాంటి మందులు కలుపుకోవాలి, కలుపుకోకూడదు, అట్లా ఖర్చు తగ్గించుకునే విధంగా అనేక కార్యక్రమాలు అనేది ఈ నైపుణ్యాభివృద్ధిని పెంచడం కానీ, అట్లనే రైతులు ఖర్చు అనేది పెడుతుంటారు. ఏదైనా విత్తనం కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ, రకరకాలైన ఈ ఖర్చు అనేది ఎక్కడ ఎక్కువ అవుతుంది, దాని ఖర్చు తగ్గించుకోవడం ఎలా, అట్లానే ఓవరాల్గా మనకి ఏంటంటే రైతులు ఆదాయాన్ని పెంచడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయి, వాటి అన్నిటి మీద కూడా మనకి ప్రాక్టికల్గా వొకేషనల్ ట్రైనింగ్స్ అనేది కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. అట్లానే మనకి ఈ కృషి విజ్ఞాన కేంద్రాల్లో నాణ్యమైన విత్తనాన్ని ఉత్పత్తి చేసి రైతులకు అందించడంలో కూడా వీళ్ళు విశేష కృషి చేస్తున్నారు. అట్లానే మనకి వేరే ఇన్కమ్ జనరేషన్ అంటే పశువులు పెంపకంలో కానీ, గొర్రెలు మేకల పెంపకంలో కానీ, కోళ్ల పెంపకంలో కానీ, అట్లానే ఎపికల్చర్ అంటే తేనె పరిశ్రమలో కానీ, సెరికల్చర్ కానీ, అట్లానే వెర్మి కంపోస్ట్ అంటే పంట వ్యర్థాలని ఉపయోగించుకొని నాణ్యమైన ఎరువుని ఎలా తయారు చేసుకోవచ్చు అంటే వెర్మి కంపోస్ట్ కానీ, రకరకాలైన అంటే అక్కడ ఉన్న జిల్లా వనరులు, జిల్లా పంటల్లో వచ్చే వ్యర్థాలను ఉపయోగించుకొని లేకపోతే పంటల్లో ఉత్పత్తుల్ని వేరువేరుగా విలువ ఆధారిత ఉత్పత్తులను కనుక తయారు చేసుకున్నట్లయితే రైతుల ఆదాయం పెంచుకునే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ప్రాక్టికల్గా ఈ కృషి విజ్ఞాన కేంద్రాల్లో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి రైతాంగం వాటి కృషి విజ్ఞాన కేంద్రం సేవలను వినియోగించుకొని ప్రాక్టికల్గా ఇక్కడ వచ్చి చూసి ఎట్లా చేస్తున్నారు, వాళ్ళ ఆదాయాన్ని ఎట్లా పెంచుకోవచ్చు అనేది కనుక వీళ్ళు ఏంటంటే శిక్షణా కార్యక్రమాల్లో మా ఎఫ్పిఓస్ కానీ, లేకపోతే ఇన్పుట్ డీలర్స్ కానీ, లేకపోతే మన వ్యవసాయ గ్రామ వ్యవసాయ సహాయకులకు, అట్లానే వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, ఇట్లానే వెటర్నరీ, ప్రతి ఒక్కళ్ళకి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ శాఖల్లో వాళ్ళ వాళ్ళకు కూడా శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ సేవ వీటి వీళ్ళ సేవలను వినియోగించుకొని రైతుకు అభివృ రైతు అభివృద్ధికి, రైతు ఆదాయాన్ని పెంచడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు దత్తత గ్రామాలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. కొన్ని దత్తత గ్రామాలుగా ఆ గ్రామాల్లో రైతులే సొంతంగా విత్తనం తయారు చేసుకునే విధంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, అట్లానే రైతులకు కావాల్సిన పచ్చిరొట్ట పైర్లు విత్తనాలను కూడా అక్కడే వేసుకునేటట్టు వాళ్ళని ప్రోత్సహించినట్లయితే రైతు విత్తనం పచ్చిరొట్ట విత్తనాలకు ఎదురు చూడకుండా వాళ్ళ దగ్గరే వాళ్ళు పండించుకున్నట్లయితే కూడా చాలా వరకు మనకు ఇప్పుడున్న సమస్యల్లో ఎక్కువగా భూసారం అనేది దెబ్బతింటుంది. ఎక్కువ మంది కౌలు రైతులు అవటం వలన భూమి సారవంతం అంటే భూమికి కావాల్సిన పచ్చిరొట్ట పైర్లు వేసుకొని కానీ, లేకపోతే పశువులు మనకి ఇంతకుముందు పాడి పంట అనేది ఇప్పుడు పాడి అనేది చాలా తక్కువగా చేయటం జరుగుతుంది కాబట్టి దానికి వచ్చే వ్యర్థాలను కానీ పశువు ఎఫ్ఐఎం కానీ లేదు కాబట్టి రైతులు ఈ పచ్చిరొట్ట పైర్లను కనుక వాళ్ళే విత్తనాన్ని తయారు చేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అట్లనే మనకి విత్తనం ఉత్పత్తి సొంతంగా విత్తనం తయారు చేసుకుంటే మామూలుగా ఒక కేజీ వడ్లు పండించాలంటే పది పదిహేను రూపాయలు ఖర్చు అయింది. కానీ రైతులు ఏం చేస్తున్నారంటే బయట నలభై నుంచి వంద రూపాయలు పెట్టి విత్తనం కొంటున్నారు. కాబట్టి విత్తనం అంటే మనకు నచ్చిన విత్తనము మార్కెట్కి డిమాండ్ ఉండి సన్న రకమైన వరి విత్తనాలను కనుక రైతులు ఎక్కడి నుంచైనా మనకి నెల్లూరు రకాల.